హాయ్ డియర్స్, మీరు చూస్తున్న ఈ మొక్క పేరు తుమ్మి మొక్క. ఈ మొక్క ఆకులతో పప్పు పచ్చడి చేస్తారు. మా అమ్మగారి ఇంటి దగ్గర కనిపించింది. దీని ఉపయోగాలు ఎలా పప్పు చేయాలో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ తుమ్మాకుతో పప్పు చేసి వినాయక చవితి పండుగ రోజు తెలంగాణ ప్రాంతంలో నైవేద్యం పెట్టి తింటూ ఉంటారు. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఆకుల యొక్క ఉపయోగాలు ఇంకా పప్పు ఎలా చేస్తారో ఇప్పుడు చూపిస్తాను.
ఈ తుమ్మికూర తీసుకుని వచ్చాను అనమాట. ఈ తుమ్మికూర ఇంకో రకం కూడా ఉంటుంది, కొంచెం డార్క్ కలర్ అంటే ముదురు ఆకుపచ్చలా ఉంటుంది. ఇదేమో ఒక అడుగు ఎత్తు వరకు పెరిగింది కదా, ఇంకొకటేమో కొంచెం అంటే ఒక జాండెత్తే పెరుగుతుంది, కొంచెం ఎర్రగా ఉంటాయి. రెండు రకాలు ఉంటాయి తుమ్మికూరలు. అవి కొంచెం లేత గులాబీ రంగులో అంటే పింక్ కలర్లో ఉంటాయి, అంటే లేత ఎరుపు కలర్లో కూడా ఉంటాయి. రెండు రకాలు ఉంటాయి తుమ్మికూరలోను. ఈ తుమ్మికూర పప్పు వండుకుని తింటూ ఉంటారు, ఇంకా పచ్చడి కూడా చేసుకుంటూ ఉంటారు. వినాయక చవితికి తెలంగాణ ప్రాంతంలోనూ ఈ తుమ్మికూర చింతకాయ పప్పు కలిపి ప్రసాదం కింద పెట్టి అది వినాయక చవితికి పెద్ద ఫేమస్ మాట ఈ తుమ్మికూర పప్పుని. ఇంకా ఈ తుమ్మికూర షుగర్ ఉన్నవాళ్ళు వారానికి ఒకసారి తింటే షుగర్ వ్యాధి తగ్గుతుంది. ఈ తుమ్మి పువ్వులతో, ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులతో శివుడికి పూజ చేస్తారు, చాలా మంచిదని ఈశ్వరుడికి పూజ చేస్తారు అన్నమాట తుమ్మి పువ్వులతోనూ. ఈ తుమ్మికూర మనకి శ్రావణ మాసము భాద్రపద మాసంలో మాత్రమే దొరుకుతుంది. మిగతా రోజుల్లో అంత ఎక్కువగా దొరకదు, మామూలు రోజుల్లో కూడా దొరకదు. ఎందుకంటే ఈ కాంక్రీట్ జంగల్లోనూ ఎక్కడ ఉంటున్నాయి మొక్కలు. ఈ తుమ్మికూర చాలగట్ల మీద పొలాల్లోనూ అక్కడ దొరుకుతూ ఉంటుంది. ఈ తుమ్మికూర తేలు జరి కుట్టినప్పుడు ఈ ఆకు రసం రాస్తే ఆ విష ప్రభావం తగ్గుతుంది అంటారు. ఇంకా ఈ తుమ్మికూర నూరి కూడా పట్టిస్తారు. ఇది వర్షాకాలంలో కూడా సీజన్ మారుతూ ఉంటుంది కదా, జలుబు జలుబులు దగ్గు అన్నీ వస్తూ ఉంటాయి. అప్పుడు జ్వర విష జ్వరాలు వస్తూ ఉంటాయి. ఆ తగ్గడానికి కూడా ఈ తుమ్మికూర ఆకు రసం పట్టిస్తారు. చాలా మంచిది ఈ తుమ్మికూర. ఈ వినాయక చవితికి మాత్రం తప్పకుండా వండుతారు ఈ తుమ్మికూర. అది మీకు చూపిద్దామని ఈ వీడియో తీశాను. ఇప్పుడు నేను తుమ్మికూర పప్పు వండుకుందామని తీసుకొచ్చాను.
ఈ తుమ్మికూర మొక్కలను తీసుకొచ్చి ఒక్కొక్క ఆకు తీసుకుని పళ్ళెంలో వేసుకోవాలి. ఈ మొక్కలు తొందరగా వాడిపోతాయి. ఒకవేళ రెండు రోజులు మూడు రోజులు తర్వాత వండుకుందాం అనుకుంటే ఒక పేపర్లో చుట్టుకుని పెట్టుకుంటే పాడవవు. ఇంకా ఆకులు కూడా సపరేట్గా తీసి మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. అదిను తుమ్మి చెట్ల నుంచి ఆకులు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో నీళ్లు పోసుకొని ఒక చెంచాడు ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపి మనం పక్కన పెట్టుకున్న తుమ్మి ఆకులు ఈ నీళ్లు మునిగేలాగా వేసి ఒకసారి అదిమి పెట్టాలి. అంటే నీళ్లు మునిగేలాగా ఈ ఆకులు ఉండాలన్నమాట. ఎందుకంటే తుమ్మి చెట్లని మనం పొలాల్లోంచి అది చేలగట్ల నుంచి తీసుకొస్తాం కదా, వాటికి అంటుకున్న మట్టి ఏదన్నా ఇసుక ఉంటే ఈ ఉప్పు వేసాం కదా, ఈ నీళ్ళు అడుక్కొచ్చేస్తుంది. అందులో ఒక పది నిమిషాలు కదలకుండా ఇలా పెట్టాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టి కొద్దిగా గిన్నెలో నీళ్లు పోసి సిమ్లో పెట్టాలి.
లేత చింతకాయలు దొరుకుతాయి. ఈ తుమ్ముకూర పప్పులోకి చింతకాయలు వేసి వండుతారు. ఇప్పుడు లేత చింతకాయలు దొరికే సీజన్. ఇప్పుడు ఈ చింతకాయలని ఒక గుప్పెడు తీసుకుని శుభ్రంగా కడిగి ఈ స్టవ్ మీద పెట్టాను కదా, ఆ నీళ్ళలో వేయాలి. వేసి ఒక పొంగొచ్చే వరకు ఉడికిస్తే చాలు. చింతకాయలు చాలా తొందరగానే ఉడికిపోతాయి. చింతకాయలు ఉడికేలోపు ఈ తుమ్మాకు ఉంది కదా, పది నిమిషాలు అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఇలా కదిపితే అడుక్కి మట్టి ఇసుక దిగిపోయాయి, నీళ్ళు కూడా ఎర్రగా మారిపోయాయి కదా. ఇప్పుడు ఈ చేత్తో రెండు మూడు సార్లు ఈ కలిపేసేసి ఆకునదిని ఒకసారి ఇలాగా ఆ నీటిలోనే కడిగేస్తే మట్టి అంతా పోద్ది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని మొత్తం మనం కలిపి పెట్టుకున్న ఈ తుమ్మాకుని ఈ స్ట్రైనర్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ రెండుసార్లు కడుక్కోవాలి తుమ్మాకుని. ఇలా రెండుసార్లు శుభ్రంగా కడుక్కుంటే ఏదైనా మట్టి ఏమన్నా ఉంటే పోతుంది. ఇది పిల్లలకి చెప్పకండి, ఈ తుమ్మాకు అనేసి ఏదో పిచ్చాక అనుకుంటారు, తెలియదు. పప్పు వండాక పప్పు అని పెట్టండి, అది తిన్నాక నచ్చుతుంది. అప్పుడు తుమ్ముకూర పప్పు బాగుంది అనుకుంటారు. ముందుగా తుమ్ముకూర పప్పు అంటే మొహం చిట్లిస్తారు, తినడానికి ఇష్టపడరు. అందుకనే వండిన తర్వాత చెప్పండి, చాలా బాగుంటుంది. అప్పుడు వాళ్ళకి బాగా నచ్చుతుంది. చింతకాయలు ఉడికిపోయాయండి, ఒక పొంగు వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంటే మనం పెట్టిన నీళ్ళు ఒకసారి పొంగితే చాలు, చింతకాయలు తొందరగానే, అందులోకి లేత చింతకాయలు కదా, తొందరగా ఉడికిపోతాయి. చూడండి, పట్టుకుంటే ఎంత మెత్తగా ఉన్నాయో. దీన్ని చల్లారాక దీన్ని రసం తీస్తాను. ఐదు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పెద్దగానే. ఇంకా ఈ శుభ్రం చేసుకున్న, అంటే కడిగి పెట్టుకున్నాం కదా మూడు సార్లు, ఈ తుమ్ముకూరని నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను. కొంతమంది డైరెక్ట్గా అలాగే వేసుకుంటారు కడిగేసిన తర్వాత, కానీ నేను ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే పప్పులోని తొందరగా ఉడికిపోద్ది. పొడుగ్గా తీగల్లాగా తాళ్ళలా కనిపించకుండా ఈ తుమ్ముకూర చిన్న చిన్నగా కట్ చేయడం వల్ల ఇలా పప్పు ఉడికాక మెదపడం వల్ల తొందరగా కలిసిపోతుంది అన్నమాట అందులోను. అందుకు నేను ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక కుక్కర్ తీసుకుని అందులో సుమారుగా ఒక పావు కేజీ అంత కందిపప్పు తీసుకున్నాను ఈ కప్పుతో. కుక్కర్లో వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కందిపప్పు బదులు మీరు కావాలంటే పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. ఇది కడుక్కుని కుక్కర్లో పెట్టుకుంటున్నాను. కుక్కర్లోని కందిపప్పు కడిగి పెట్టుకున్నాం కదా, ఈ కడిగి పెట్టుకున్న కందిపప్పులో కందిపప్పు మునిగేలాగా నీళ్లు పోయాలి. ఇంకా ఇందులోని మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు తుమ్మాకును, అవి వేసుకోవాలి. అవి వేసిన తర్వాత ఒక చిన్న చెంచాడు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా నూనె వేసుకుంటారన్నమాట, కొంచెం తొందరగా ఉడకాలనేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టి ఆ కుక్కర్ పైన ఆవిరి వచ్చిన తర్వాత వెయిట్ పెట్టాలి. స్టవ్ మంట పెద్దగా పెట్టినప్పుడు, అంటే హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మూడు విజిల్ వస్తే సరిపోతాయండి.
స్టవ్ నుంచి కుక్కరు దించేసిన తర్వాత కాసేపు ఆగాలి ఆవిరిపోయేంత వరకు. ఇప్పుడు ఆవిరిపోయింది, పైన వెయిట్ తీయాలి. ఇప్పుడు మూత తీసి చూసాను చూడండి ఎంత బాగా ఉడికిందో. నేను ఈ తుమ్ముకూరను కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ తుమ్మికూర పచ్చిమిరపకాయలు అన్నీ మెత్తగా అయిపోయి ఒకసారి గరిటతో ఇలా తిప్పితే సరిపోతుంది. కలిపి పెట్టుకున్న ఈ పప్పులోను ఒక అర గ్లాసుడు నీళ్లు పోసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. మనం తాలింపు పెట్టేసుకోవటమే. ఇప్పుడు తాలింపులోకి కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా కొద్దిగా ఇంగువ కూడా వేస్తాను నేను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. నేను మాత్రం ఇంగువ వేస్తున్నాను. పప్పు బాగా ఉడికిపోయింది కదా, ఈ పప్పుని స్టవ్ నుంచి దించేసి ఇప్పుడు తాలింపుకి ఒక గిన్నె పెట్టుకుంటున్నాను స్టవ్ మీద. ఈ గిన్నె వేడెక్కిన తర్వాత అందులో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మనం తాలింపు సామాను సిద్ధం చేసుకున్నాం కదా, అందులో ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, కొంతమందికి పచ్చి వాసన అంటే నచ్చదు. వెల్లుల్లిపాయలు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు వేసి ముందు వేయించుకోవాలి. ఏదన్నా ఫ్రైలకు కానీ తాలింపుల్లో కానీ వెల్లుల్లిపాయలు ముందుగా వేయించుకుంటే చాలా మంచి వాసన రుచి వస్తుంటాయి. మీరు కూడా ఈసారి ముందు వెల్లుల్లిపాయలు వేయించుకుని చూడండి. తర్వాత ఈ వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఉన్నాయి కదా, ఈ మినపప్పు కూడా వేసి వేయించుకోవాలి. మంట స్టవ్ది సిమ్లో పెట్టాలి, పెద్ద మంట పెడితే మాడిపోతుంది. ఇందులో నేను ఇంగువ కూడా వేస్తాను, చాలా బాగుంటుందండి ఇంగువ. ఆరోగ్యానికి మంచిది, రుచికి రుచి, మంచి వాసన వస్తుంది. కొంతమందికి ఇంగువ అంటే ఇష్టం ఉండదు, అందుకనే వేసుకోరు. మీకు నచ్చితే వేసుకోండి. నేను మాత్రం పులుసుల్లోనూ తాలింపుల్లోనూ కంపల్సరిగా ఇంగువ వేస్తుంటాను, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంటుంది. ఈ తాలింపుని మనం సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇంకా ఈ తాలింపుల్లోకి పొట్టి మినపప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. మామూలు మినపప్పు కన్నా పొట్టి మినపప్పు వేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ తాలింపు ఇప్పుడు ఇంగువ వేసేసాను కదా, ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు పప్పుని వేసేసుకుంటున్నాను. పప్పు వేసాను చూడండి, ఎలా తాలింపుకి మంచి పప్పు ఉడికినట్టు ఇలా బుడగలు కూడా వస్తుంది కొత్త కొత్త అనేసి. ఈ చాలా మంచి వాసన వచ్చిందండి. మీరు కూడా నేను చేసినట్టు ఇలా పప్పు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పుని ఉడికిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి ఈ పప్పు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
పప్పు రెడీ అయిపోయింది కదా, వేడివేడిగా అన్నం.
అన్నం వేసుకున్నాను. ఇదిగో ఈ పప్పు తుమ్మి కూర వేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. పప్పులోకి నెయ్యి చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఎలా ఉందో చెప్తాను మీకు. ఈ పప్పు తుమ్మి కూర నాకు ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. వేడిగా ఉంది, నెయ్యి వేసుకున్నాం కదా, మంచి వాసన వస్తుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఆరోగ్యానికి మంచిది, రుచి కూడా చాలా అమోఘంగా ఉంది. ఈ పప్పు చింతకాయ తుమ్మి కూర మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you, thank you dears.